తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా ప్రేక్షకులందరూ కూడాను శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం అంతా కూడాను మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడాను కార్యసిద్ధి నెలకొని సుఖ సంతోషాలతో సిరి సంపదలతో సుఖజీవనాన్ని కొనసాగించాలని చెప్పేసి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉగాది రాశి ఫలితాలను మనం తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క సంవత్సరము క్రోధినామ సంవత్సరంలోనూ మీ యొక్క రాశి వారికి కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు అనేటువంటిది ఏ విధంగా యోగిస్తున్నాయి, ఏ విధమైనటువంటి దైవారాధనను జాగ్రత్తలను తీసుకుంటూ ఈ యొక్క సంవత్సరాన్ని మీరు గడపడం వల్ల సకల విధములైనటువంటి శ్రేయస్సులు చేకూరుతాయో ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహస్థితిని మనం గమనిద్దాం. ప్రతి మాసంలో కూడాను ప్రతి నెలలో కూడా దాదాపుగా సంచరించేటువంటి గ్రహాలను బట్టి మనం మాస ఫలితాలను చెప్తే కనుకను ఈ యొక్క ఇయర్లీ ఫలితాన్ని మాత్రం సంవత్సర ఫలితాన్ని మాత్రము కేవలం నాలుగు పెద్ద గ్రహాలని మనం బేస్ చేసుకుని ఈ యొక్క రాశి ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. పెద్ద గ్రహాలు అంటే ఏమిటంటే కనుక దీర్ఘకాలికంగా మారేటువంటి గ్రహం. ఉదాహరణ చెప్పాలంటే కనుక బృహస్పతి గురుగ్రహం అనేటువంటిది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మారుతారు. శనైశ్వర స్వామి వారు రెండున్నర సంవత్సరాలకు ఒక్కసారి సంచారం జరుగుతుంది. రాహుకేతులు వీరిద్దరు కూడాను సంవత్సరంన్నర కాలానికి ఒక్కసారి వేరే రాశిలోకి మారుతారు. కాబట్టి ఈ యొక్క దీర్ఘకాలికమైనటువంటి గ్రహాలని బేస్ చేసుకునే ఈ యొక్క సంవత్సర ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. మాస ఫలితాలు అనేటువంటిది ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధానంగా నెల నెలలోనూ గ్రహాలు మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి. నెలన్నరకు ఒక గ్రహం మారుతుంది. ఆ విధంగా బేస్ చేసుకునేసి మనం చెప్తూ ఉంటాము. కాబట్టి ఈ యొక్క ఇయర్లీ ఫలితాలు ఏంటంటే కనుక ఓవరాల్గా ఎలా ఉంటుంది ఈ యొక్క సంవత్సరం అనేటువంటిది మనం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఈ యొక్క మూడు పెద్ద గ్రహాల గురించి మనం గమనించుకుంటే కనుకను గురుగ్రహ సంచారాన్ని ఈ సంవత్సరంలో మనం చూసుకుంటే కనుకను ఇరవై ఐదవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో ఇరవై నాలుగో సంవత్సరమున స్వామివారు బృహస్పతి మేషం నుంచి వృషభ రాశిలోకి సంచారం జరుగుతూ ఉన్నదండి. తొమ్మిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున ఈ యొక్క బృహస్పతి గ్రహం వక్రీభావ స్థితికి చేరుకుని ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను బృహస్పతి వక్రీ స్థితిలోనే ఉంటారు. ఇక రెండో సంచారం శనిగ్రహ సంచారాన్ని మనం గమనిస్తే కనుకను ఈ సంవత్సరం అంతా కూడాను శనేశ్వరుడు కుంభరాశిలోనే సంచారం జరుగుతుంది. కానీ ఇరవై ఐదవ తారీఖు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదమూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను వక్రీభావ స్థితిలో శనేశ్వరుడు యొక్క సంచారం అనేటువంటిది కనపడుతూ ఉన్నది. ఇక మూడో గ్రహమైనటువంటి రాహుకేతుల యొక్క సంచారం, ఛాయాగ్రహాలుగా చెప్పబడేటువంటి రాహుకేతుల సంచారాన్ని చూసుకుంటే కనుక ఈ రాహుకేతుల సంచారం కూడా ఈ సంవత్సర కాలం కూడా యథావిధిగా ఇప్పుడు ఎక్కడున్నారో అక్కడే ఉంటారు. మీనరాశిలోనూ మనకి రాహుగ్రహ సంచారము, కన్యారాశిలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది కనపడుతుంది. ఈ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి జరిగేటువంటి మార్పులను బట్టి ఈ సంవత్సరంలోనూ మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు అనేటువంటిది ఏ విధంగా యోగించబోతున్నాయో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను మనం ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో చూసుకుంటే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాల్లో ఈ యొక్క సంవత్సరంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల విషయాన్ని మనం చూసుకుంటే గ్రహ సంచారాన్ని బట్టి ముఖ్యంగా సూర్యగ్రహ సంచారాన్ని చూసుకుంటే పదిహేనవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను అష్టమ సూర్యగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంటుంది. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను కోర్టు సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేనవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను వ్యయస్థానము జన్మస్థానంలో సూర్యగ్రహ సంచారం జరుగుతూ ఉండడం వల్ల కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క సమయంలో కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారి యొక్క ఆరోగ్య విషయంలోనూ, ఆర్థిక విషయంలోనూ, ప్రభుత్వ ఉద్యోగ విషయంలోనూ, ప్రభుత్వ పథకాల విషయంలోనూ ఎక్కువగా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అదేవిధంగా చూసుకుంటే కనుక పదమూడవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగవ తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను అర్ధాష్టమ సూర్యగ్రహ సంచారం జరుగుతుంది. ఈ సమయంలో అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు, కుటుంబపరమైనటువంటి గొడవలు, చికాకులు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక కుజగ్రహ సంచారం చూసుకుంటే కనుక ఉగాది నుండి ఇరవై రెండవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను అర్ధాష్టమ కుజగ్రహ సంచారం జరుగుతుంది. దీనివల్ల కుటుంబంలోనూ గొడవలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయండి. మరలా ఇరవై ఆరవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుండి పంతొమ్మిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను అర్ధాష్టమ కుజగ్రహ సంచారం మారి అష్టమంలోకి కుజుడు రావడం అనేటువంటి జరుగుతుంది. ఈ అష్టమ కుజుడు అనేటువంటిది కుజుడు రుగ రుణకారకుడు. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను స్థిరాస్తి విషయాల్లో ఇబ్బందులు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, ఆపరేషన్ వంటివి జరగడం, ఇలాంటి మొదలైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఎనిమిదవ తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను తిరిగి అక్కడ వక్రీభావ స్థితి నుండి మళ్ళీ అష్టమంలోకి కుజగ్రహ సంచారం జరగడం వల్లను ఇదే విధమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్త తీసుకోవడం మంచిది. గురు గురుగ్రహము ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా శుభస్థానమైనటువంటి సప్తమ స్థానంలో సంచారం చేయడం అనేటువంటిది మీకు యోగ్యమైనటువంటి శుభ ఫలితాలు కలగజేయబోతుంది. శనిగ్రహ సంచారం అనేటువంటిది అర్ధాష్టమ శని భావంలో జరగడం వల్లను చిన్నపాటి ప్రతిబంధకాలు అయితే కనుక ఖచ్చితంగా ఉండబోతున్నాయి ఈ సంవత్సరంలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక రాహుకేతు యొక్క సంచారాన్ని చూసుకుంటే కనుక ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా రాహుకేతులు ఇద్దరు కూడాను శుభస్థానాల్లో సంచారం చేయడం వల్ల సకల విధములైనటువంటి శుభాలు యోగాలు యోగించబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక డీప్ అనలైజ్కి మనం వెళ్తే కనుకను ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ముందుగా ఉద్యోగ జీవనం గురించి మనం మాట్లాడుకుందాం. ఉద్యోగ రీత్యాను గ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక అంతా బాగా ఉందండి. ఉద్యోగస్తులకు చాలా చక్కగా ఉండబోతుంది ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉద్యోగాలు చేసేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. దూర ప్రయాణాలకు ఎక్కువగా ప్రయాణం చేసి దూర ప్రాంతాల్లో ఎక్కువగాను బదిలీలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అధికారుల వల్ల కూడాను లాభాలు పొందేటువంటి శుభకాలంగా ఈ యొక్క కాలం కనపడుతుంది. కుటుంబంలో కూడా సౌఖ్యత పెరుగుతుంది. కొంతమేరకు ఈ యొక్క ప్రయాణాల విషయాల్లో కొంతమేరకు జాగ్రత్తను వహించడం ఎంతో మంచిది. ఎక్కువగా ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ప్రైవేటీ సంస్థల్లో ఉన్నటువంటి వారు ఎక్కువగా ఫిర్యాదులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. మీ మీద నిందలు పడుతూ ఉంటాయి, అసూయ పడుతూ ఉంటారు జనాలు. కొంతమేరకు ఆ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఆర్థిక పరిస్థితులు కూడాను ఈ యొక్క సమయంలో పెద్దగా ప్రైవేటీ ఉద్యోగం చేసేటువంటి వారికి అనుకూలించవు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అలాగే పర్మనెంట్ వర్కింగ్ గురించి ఎవరైతే కనుక ప్రయత్నాలు చేస్తున్నారో ఫ్యాక్టరీల్లోనూ ఆ యొక్క కార్మికులకు కూడాను కొంతమేరకు లాభి లాభదాయకమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందదాయకమైనటువంటి జీవనాన్ని అయితే కనుక కొనసాగిస్తారని చెప్పేసి చెప్పుకోవాలి. నిరుద్యోగులకు కూడాను ఖచ్చితమైనటువంటి ఉద్యోగం లభించేటువంటి కాలంగా ఈ యొక్క సంవత్సరాన్ని మనం చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరంలో నూతన వాహన కొనుగోళ్లు చేసేటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. అలా విధంగా చూసుకుంటే కనుక రాజకీయ రంగవేత్తలకు అయితే కనుక గురుబలం చాలా చక్కగా ఉండడం వల్లను ప్రజల్లో వీరి మీద విశ్వాసం పెరుగుతుంది. పార్టీలోను ప్రజల్లోనూ పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోగలుగుతారు. ఏదో ఒక పదవిని తప్పనిసరిగా ఈ యొక్క సంవత్సరంలో వీరు పొందగలుగుతారు. ఎన్నికల్లో కూడాను మీ యొక్క ప్రత్యర్థిని కూడాను ఓడించి విజయాన్ని మీరు పొందేటువంటి శుభకాలం కనపడుతుంది. శని ప్రభావం అనేటువంటిది మీ మీద ఉండడం వల్లను ఖర్చులు అనేటువంటిది అధికమవుతాయి. ఆస్తులు కూడాను కోల్పోయేటువంటి సూచనలు ఉన్నాయి. శత్రువుల యొక్క దాడులు కూడా మీరు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిదండి. ఇక కళాకారుల విషయాన్ని మనం గమనించుకుంటే కనుక అనుకూలమైనటువంటి కాలం, గురుబలం సంపూర్ణంగా ఉంది వీరి మీద. టీవీ సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, నటీనటన వర్గంలో ఉన్నటువంటి వారికి, గాయనీ గాయకులకు, సాంకేతిక రంగంలో ఉన్నటువంటి వారికి, ఆర్థిక నిపుణులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడాను ఆర్థికపరమైనటువంటి లాభాలన్నీ కూడా సాధించుకోవడానికి ఇది సరైనటువంటి సమయంగా మనం చెప్పుకోవాలి. నూతన అవకాశాలు కూడా బాగా వస్తాయండి. ప్రతిదాన్ని మీరు సద్వినియోగపరచుకుంటారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా మీకు బాగా పెరుగుతుంది ఈ సమయంలో. కొత్తగా వచ్చిన వారు కూడా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి ఇది సరైనటువంటి సమయంగా మనం చెప్పుకోవాలి. ఆర్థికంగా కొంతమేరకు మొదట్లో ఇబ్బంది కలిగినప్పటికి కూడాను ఆ యొక్క సమస్యలను కూడాను మీరు అధిగమించేటువంటి ఆ యొక్క మనోధైర్యాన్ని కలిగి ఉంటారని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక వ్యాపారస్తుల విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను వ్యాపారస్తులకు అంతంత మాత్రంగానే ఈ యొక్క సంవత్సరం కనపడుతూ ఉన్నది. ఎందుకంటే కనుకను ఈ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి అన్ని రకాల వ్యాపారస్తులకు ఆశించినటువంటి లాభాలు అయితే కనుక దక్కకపోవచ్చు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. కొంతమందికి మాత్రము వ్యాపారాల్లో ఏంటంటే కనుకను ఈ యొక్క ఫైనాన్షియల్ వ్యాపారంలో ఉన్నటువంటి రంగం వారికి మాత్రం చాలా ఇబ్బందులు ఉండబోతున్నాయి ఈ యొక్క సంవత్సరం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే బకాయిలు రాక చాలా ఇబ్బంది పడేటువంటి సూచనలు మాత్రం తప్పనిసరిగా ఇక్కడ కనపడుతూ ఉన్నదన్నమాట. ఆస్తులు అమ్మడానికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి, హోల్సేల్ వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులకు మాత్రము పెద్ద లా ఆశించినటువంటి లాభాలు అయితే కనుక దక్కవు ఈ యొక్క సంవత్సరంలో అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇనుము, సిమెంటు, ఇటుక మొదలైనటువంటి వ్యాపారాలు చేసేటువంటి వారికి మాత్రం మంచి లాభాలు అయితే కనుక ఉండబోతున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. కొత్త పనులు లాభించవు అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. వ్యాపార విస్తీర్ణతకు పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైనటువంటి సమయం కాదు అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారికి మాత్రం నష్టాలు వాటిల్లేటువంటి సూచనలు సుస్పష్టంగా కనపడుతున్నాయి. జాగ్రత్తను వహించాలి. సరుకులు నిల్వ చేసేటువంటి ఉన్నటువంటి బిల్డింగ్ ఉన్నటువంటి వారు కూడాను కొంతమేరకు ఇబ్బంది పడేటువంటి సూచనలు ఉన్నాయి. అయితే కాంట్రాక్ట్ రంగంలో ఉన్నటువంటి వారికి మాత్రము మంచి ఎదుగుదల లాభాలు అయితే కనుక ఉండబోతున్నాయి ఈ యొక్క సంవత్సరంలో అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి మనం చూసుకుంటే కనుకను ఈ యొక్క సంవత్సరం ఏంటంటే కనుకను బాగా లాభించనున్నది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఆదాయ వ్యయాలు సమంగా ఉన్నప్పటికి కూడాను కౌలుదారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రము ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక నష్టాలు తప్పవు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే జీతం మీద ఆధారపడేటువంటి వారు ఎవరైతే ఉంటారో వ్యవసాయ రంగంలో వారికి మాత్రం బాగానే ఉండబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఈ యొక్క నీటి సంబంధితమైనటువంటి వ్యాపారం చేసేటువంటి వారు అంటే చేపలు, రొయ్యలు, చెరువులు మొదలైనటువంటి వాటి మీద మిశ్రమమైనటువంటి ఫలితాలే కనపడుతున్నాయి. ఇక విద్యార్థుల యొక్క విషయాన్ని గమనించుకుంటే కనుక ఈ యొక్క సంవత్సరం విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలం కనబడుతుంది. ఎందుకంటే గురుబలం అనేటువంటి సంపూర్ణంగా ఉండడం వల్లను జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, పరీక్షల్లో కూడా మంచి మార్కులు మీరు తెచ్చుకోగలుగుతారు. పోటీ రంగ పరీక్షల్లో కూడా ఉన్నతమైనటువంటి మార్కులు వస్తాయి, ఉత్తీర్ణత పొందుతారు, చదువులపైన శ్రద్ధ కూడా పెరుగుతుంది. ఇంజనీరింగ్, మెడిసిన్ మొదలైనటువంటి వాటిల్లో కూడాను మంచి ర్యాంకులు తెచ్చుకోగలుగుతారు. అనుకూలమైనటువంటి కాలేజీల్లో కూడాను మీకు సీట్లు లభిస్తాయి. అయితే ధనం మాత్రం విపరీతంగా ఖర్చు అవుతుంది విద్యా విషయంలో అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి. క్రీడాకారులకు మాత్రం ఇది కలిసి రానటువంటి కాలం అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. మీకు మంచి గుర్తింపు లభించక కొంతమేరకు ఈ యొక్క సమయంలో మానసికమైనటువంటి సంక్షోభం మాత్రం మిగులుతుంది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇక స్త్రీల యొక్క జాతక విషయాన్ని గమనించుకుంటే కనుక ఈ రాశి వారికి స్త్రీలకు శుభ అశుభ ఫలితాలు మిశ్రమంగా గోచరిస్తూ ఉన్నాయి. గురుబలం వల్ల ఏంటంటే కనుక మీ మాటకు విలువ మాత్రం పెరుగుతుంది. కానీ ఈ యొక్క కొన్ని గ్రహ సంచారాల వల్ల ఏంటంటే కనుక ఇంట్లో ఎప్పుడు కూడాను హంగు ఆర్భాటాలకు ఎక్కువగా మీరు సమయాన్ని కేటాయించగలుగుతారు. కానీ పిల్లలతో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఎక్కువగా మీరు సమయాన్ని గడపక కొంతమేరకు ఇబ్బంది పడతారు. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు ప్రవర్తనలు చూపెట్టడం వల్ల నష్టం మీకే వాటిల్లుతుంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. సంతానం వల్ల లబ్ధిని పొందేటువంటి శుభకాలం అయితే కనుక కనపడుతున్నది. సంఘంలో కూడా మీ యొక్క పేరు ప్రఖ్యాతలు, ఉద్యోగం చేసే స్త్రీలకు మాత్రము దూర ప్రాంత బదిలీలు జరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇక ఆర్థిక వ్యవస్థ పరంగా చూసుకుంటే కనుకను పెద్ద లాభించేటువంటి ఆర్థిక వ్యవస్థ ఏమి కూడా ఈ యొక్క సంవత్సరంలో కనపడట్లేదండి, మిశ్రమంగానే ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. అయితే స్థిరాస్తి కొనుగోళ్లకు, వాహన కొనుగోళ్లకు ఈ యొక్క సంవత్సరం అయితే కనుక మీకు బాగా యోగించబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇంట్లో శుభ కార్యక్రమానికి ఖర్చు ఎక్కువగా చేసేటువంటి కాలం కూడాను ఇక్కడ కనపడుతూ ఉన్నదన్నమాట. ఇంట్లో శుభ కార్యక్రమాలు ఏవైతే వాయిదా పడుతూ వస్తున్నాయో అవన్నీ కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మీ చేతుల మీదుగా పూర్తవుతాయి. వివాహ ప్రయత్నాలు చేస్తే అలసిపోయినటువంటి వారికి కూడా వివాహ యోగం కనపడుతుంది ఈ యొక్క సంవత్సరంలో అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక ఆరోగ్య విషయాన్ని చూసుకుంటే కనుకను ఆరోగ్యపరంగాను ఈ యొక్క సంవత్సరం ఏంటంటే కనుక కొంతమేరకు మెరుగుదల ఉంటుంది. కానీ అర్ధాష్టమ శని ప్రభావం వల్లను ఎక్కువగా అలసట, విసుగుదల, నిరంతరము శ్రమించడం అనేటువంటిది కొనసాగుతూ ఉంటుంది. కుటుంబ వాతావరణంలో కూడా ఈ యొక్క శని ప్రభావం చేత కొంతమేరకు అశాంతికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఎక్కువగా కుటుంబ సభ్యులతోటి కాలాన్ని గడపలేక దూరంగా ఉండేటువంటి కాలాన్ని గడిపేటువంటి కాలం అయితే కనుక సుస్పష్టంగా కనబడుతుంది. ఇక పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను అరవై శాతము శుభ ఫలితాలు కలుగుతున్నాయి ఈ యొక్క సంవత్సరంలోనూ. మరింత శుభయోగాలు యోగించడానికి ఈ సంవత్సరం మీరు చేయాల్సినటువంటి నియమం ఏమిటయ్యా అంటే కనుక మంగళవార నియమాన్ని పాటించాలి. మంగళవారం రోజు మంగళవారం రోజు చక్కగా ఉపవాస దీక్షను చేసి మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయాన్ని సందర్శించడం చాలా మంచిది. ఆంజనేయ స్వామి వారికి ప్రతి మంగళవారము అరటిపళ్లను తమలపాకులు సమర్పించి స్వామివారిని పూజించడం చాలా మంచిది. ఈ సంవత్సరం ఏంటంటే కనుకను శనికి కేతుకి తగు జపశాంతులు చేయించడం అనేటువంటిది మీకు ఎంతో మేలును చేస్తుంది. అనునిత్యము కూడాను ఓం శ్రీ హనుమతే నమః అనేటువంటి ఈ యొక్క చిన్న మంత్రాన్ని కానీ లేకపోతే హనుమాన్ చాలీసాని కానీ పఠించడం వల్ల ప్రతిబంధకాలు తొలగిపోతాయి. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా శనికి కేతు గ్రహానికి తగు జపశాంతులు ఆచరించడం వల్ల మరింత శుభఫలితాలు మీరు పొంది గ్రహశాంతి కలగడానికి ఉపయుక్తమవుతుంది. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి దైవారాధనను అనుసరిస్తూ మీకున్నటువంటి గ్రహదోషాలన్నీ కూడా అధిగమించి ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతన జీవితాన్ని సుఖ సంతోషాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ సెలవు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మీరెవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకు కలుగుతున్నటువంటి ప్రభావాన్ని, గ్రహ ప్రభావాన్ని బట్టి దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా చూపెట్టగలుగుతాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.